పేరు పొనగంటి విజయలక్ష్మి, 14వ వార్డు కౌన్సిలర్ని. మేము ఈరోజు 16 మందిని కలిసి అవిశ్వాస తీర్మానము చైర్మన్, వైస్ చైర్మన్ గారి మీద అవిశ్వాస తీర్మానం మీద సంతకాలు పెట్టి గౌరవ మినిస్టర్ గారికి అందజేయడం జరిగింది. ఇది మాత్రం అమలు కావాలి, లేదంటే మేము అందరం కలిసి రాజీనామా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. అభివృద్ధి పని చేయలేదన్న బాధ మమ్మల్ని చాలా బాధిస్తుంది. గౌరవ మంత్రి వర్యులు ఎన్నో విధాలుగా మా జమ్మికుంట అభివృద్ధి ధ్యేయంగా భావించి ఎన్నో కోట్లు రిలీజ్ చేసి దేవుళ్ళలాగా, ప్రజల పట్ల దేవుళ్ళలాగా వచ్చిండ్రు కాబట్టి మేము ఏం న్యాయం చేయలేదనే బాధ మమ్మల్ని వేధిస్తుంది కాబట్టి ఈ అవిశ్వాసం చేయడం జరుగుతుంది. దీనికి మంత్రి గారు మాకు సహకరిస్తారని, ప్రజలందరూ కూడా మాది ఈ ఉద్దేశం మంచిదని భావిస్తారని అనుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు చైర్మన్, వైస్ చైర్మన్
ఎవరు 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 మీ పేరు?
Ponaganti Vijayalakshmi, 14వ వార్డు కౌన్సిలర్.
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ఇవ్వడం జరిగింది. మేము ఇది అమలు కాకపోయేది ఉంటే మేము అందరం కౌన్సిలర్లో రాజీనామా చేయడానికి కూడా సిద్ధపడ్డాము.
ఎందుకు పెట్టడం జరిగింది అది చైర్మన్ పైన?
బై
అభివృద్ధి చేయడంలో ఇబ్బంది
అభివృద్ధి చేయడంలో ఇబ్బందిగా ఉన్నది మాకు, దేనికి సహకరించకపోవడం వల్ల వైస్ చైర్మన్, చైర్మన్ ఇద్దరి మీద పెట్టడం జరిగింది.
ఎవరెవరికి ఇచ్చిరమ్మా నోటీస్ ఇవాళ?
గౌరవ మంత్రి
మంత్రి గారికి ఇవ్వడం జరిగింది.
మంత్రి గారు. మీరు దాంట్లో మన
ఎందుకు చెప్తలేవు? నాకు అర్థమవుతుంది.
ఇప్పుడే చెప్తాను.
ఇప్పుడే చెప్తుంది, లేకపోతే వాళ్ళు
అరే ఏం లేదు, చెప్తాను నేను మళ్ళీ చెప్పాలి, చెప్తాను ఫస్ట్ అరే
చెప్పు.
అంటే.
నా పేరు పొనగంటి విజయలక్ష్మి, 14వ వార్డు కౌన్సిలర్ని. మేము ఈరోజు 16 మందిని కలిసి అవిశ్వాస తీర్మానము చైర్మన్, వైస్ చైర్మన్ గారి మీద అవిశ్వాస తీర్మానం మీద సంతకాలు పెట్టి గౌరవ మినిస్టర్ గారికి అందజేయడం జరిగింది. ఇది మాత్రం అమలు కావాలి, లేదంటే మేము అందరం కలిసి రాజీనామా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. అభివృద్ధి పని చేయలేదన్న బాధ మమ్మల్ని చాలా బాధిస్తుంది. గౌరవ మంత్రి వర్యులు ఎన్నో విధాలుగా మా జమ్మికుంట అభివృద్ధి ధ్యేయంగా భావించి ఎన్నో కోట్లు రిలీజ్ చేసి దేవుళ్ళలాగా, ప్రజల పట్ల దేవుళ్ళలాగా వచ్చింది కాబట్టి మేము ఏం న్యాయం చేయలేదనే బాధ మమ్మల్ని వేధిస్తుంది కాబట్టి ఈ అవిశ్వాసం చేయడం జరుగుతుంది. దీనికి మంత్రి గారు మాకు సహకరిస్తారని, ప్రజలందరూ కూడా మాది ఈ ఉద్దేశం మంచిదని భావిస్తారని అనుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు చైర్మన్, వైస్ చైర్మన్
ఎవరు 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 మీ పేరు?
Ponaganti Vijayalakshmi, 14వ వార్డు కౌన్సిలర్.
నేను మళ్ళీ ఒకసారి.
చెప్పారు.
నా పేరు శీలం శ్రీనివాస్, జమ్మికుంట 1వ వార్డు కౌన్సిలర్ని. ఈరోజు జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ మరియు వైస్ చైర్మన్ గారి మీద అవిశ్వాస తీర్మానానికి గాను 16 మంది కౌన్సిలర్లను కలిసి గౌరవ ఆర్థిక మంత్రి గారికి లేఖ అందజేయడం జరిగింది. ఆ లేఖలో మేమందరం 16 మంది సంతకాలు చేసినాం. ఆ సంతకాలను చూసి మంత్రి గారు కలెక్టర్ ద్వారా మాకు వారి మీద అవిశ్వాసాన్ని ఆమోదింపజేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. ఎందుకంటే గత 4 సంవత్సరాలుగా మంత్రి గారు ఎన్ని కోట్ల నిధులు ఇచ్చినా కానీ వాటిని ప్రజలకు సరైన రీతిలో అందజేయకుండా కౌన్సిలర్లను మా మాటలను బేఖాతరు చేసి మమ్మల్ని అందరినీ పలు రకాలుగా ఇబ్బందులకు గురి చేసింది. కాబట్టి మేమందరం పార్టీలకు అతీతంగా పార్టీలో టీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు అందరం కలిసి మంత్రి గారు, ఎందుకంటే పెద్ద దిక్కు మంత్రి గారే కాబట్టి వారి ద్వారానే ఆ రాజీనామాను ఆమోదింపజేయాలని చెప్పి రావడం జరిగింది. కాబట్టి ఆ లెటర్ను మంత్రి గారు ఆమోదింపజేయించి మళ్ళీ కొత్త కౌన్సిల్ ఎన్నిక చేయించి మాకు అభివృద్ధి ఈ 10 నెలల్లో గత 4 సంవత్సరాలుగా వెనుకబడిపోయిన అభివృద్ధిని ఈ 10 నెలల కాలంలో చేయిస్తారని చెప్పి ఆశిస్తున్నాం.